Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 26వ వచనం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా, మీ జీవితం ఎండి ఎడారిగా మారిపోయినా కూడా దానిలో జీవాన్ని తెచ్చేటువంటి వాడు మన యేసయ్య. మీ జీవితం పాడైపోయినట్లుగా ఉండుండవచ్చు, మీ జీవితం ఇంకా ఏమీ లేదు, ఎండిపోయిన ఎడారిలా మారిపోయింది అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు మన జీవితంలో చిగురింప చేస్తాడు, బాగు చేస్తాడు. హల్లెలూయా. ఇంకా అంతం అనుకుంటున్నారా? దేవుడు ఆరంభించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా, ఎటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్తున్నా, ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని విడిపించి నడిపించి గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం నమ్మిన వారందరూ పాడైపోయిన స్థలాలని, పాడైపోయిన జీవితాన్ని బాగు చేసే దేవుడు అని నమ్మి విశ్వసించి ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.